హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఈ రోడ్డు మార్గాన వెళ్తుంటే నాకు ఒక పువ్వు అయితే కనిపించింది, మొగలి పువ్వు. అది మీకు చూపిస్తున్నాగండి. ముందుగా మీ అందరు కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగో ఆ చెట్టు అయితే చూడండి, వెనకాల యొక్క మొగలి పువ్వు చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు మొత్తానికి కలిపి ఒకే పువ్వు ఉందన్నమాట. ఆ పైన ఒకసారి కిందకి తీసాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడైతే ఉంది పువ్వు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఆ మొగలి పువ్వు అయితే కనుక నా చేతి దగ్గర ఉంది చూడండి. దీని ఒక స్మెల్ అంటారా, చాలా బాగుంటది. చిన్నప్పుడు మేమైతే కనుక ఈ పువ్వులు తీసుకెళ్లేసి బట్టలు ఉంటాయి కదా, బట్టల మధ్యన పెట్టేవాళ్ళం, పెట్టెల్లో పెట్టేసి. చూడండి ఇదిగో పువ్వు అయితే ఈ విధంగా ఉంది, చాలా బాగుంది. స్మెల్ అయితే ఇంకా మామూలుగా లేదు, చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మొగలి పువ్వు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఒక మొగలి పువ్వు అనేది ఇష్టం ఉన్నదో కామెంట్ చేయండి. ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా సరే ఒక మొగలి పువ్వు చూస్తున్నా సరే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరోసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you, bye bye.